ISR 9 NEWS కి స్వాగతం. jaggayyapeta లో తన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం శ్రీ రఘురామ్ ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలన యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా ఉందని, రాజు ఎలాంటి వాడైతే ప్రజలు కూడా దాన్ని అనుసరిస్తారనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈనాటి ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉందన్నారు. ఒక అవినీతి పరుడు ఏమాత్రం కూడా ప్రజల ప్రయోజనాల్ని పట్టించుకుని వ్యక్తి, ఒక మూర్ఖత్వం మొత్తంగా మతి భ్రమించిన వ్యక్తి పరిపాలనలోకి వస్తే ఎలా ఉంటుందనడానికి మనం చూసే రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ దోపిడీకి గురవుతున్నాయన్నారు. ఎక్కడా కూడా సరైనటువంటి ప్రజలకు ఆమోదయోగ్యమైన పరిపాలనని మనం చూడలేకపోతున్నామన్నారు. ప్రతి వ్యవస్థ భ్రష్టు పట్టిపోతుందన్నారు. పూర్తిగా అరాచకం రాష్ట్రంలో రాజ్యమేలుతుందన్నారు. ఇక ఆ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి కంపెనీలు తీసుకొచ్చింది, ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చింది. కానీ నేడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి గంజాయిని తెచ్చి అమ్మిస్తున్నారన్నారు. ఇక దేశంలో ఎక్కడ చూసినా గంజాయి మూలాలు ఆంధ్ర రాష్ట్రంలోనే కనపడుతున్న పరిస్థితి ఇది. ఇప్పటి వరకు ysrcp నాయకులు, వారికి సంబంధించిన వ్యక్తులు వ్యాపారం చేస్తున్నారు, పట్టుబడుతున్నారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. నిన్న హైదరాబాద్ లో ఆంధ్రప్రదేశ్ పోలీసులే పట్టుబడ్డారు. అంటే నేడు వ్యవస్థ ఎలా తయారైందో చూడండి. పోలీసులు స్వయంగా వాళ్లే గంజాయి లాంటి అక్రమ వ్యాపారంలోకి దిగారంటే ఈ వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి ఎంతగా భ్రష్టు పట్టించాడో అనడానికి ఇది ప్రత్యక్షమైన ఉదాహరణ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది అని అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా ఉంది. మనకి తెలుసు, రాజు ఎలాంటి వాడైతే ప్రజలు కూడా దాన్నే అనుసరిస్తారు అని అంటానికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ ఈనాటి ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంది. ఏమనంటే ఒక అవినీతి పరుడు ఏమాత్రం కూడా ప్రజల ప్రయోజనాల్ని పట్టించుకున్నటువంటి వ్యక్తి, ఒక మూర్ఖత్వమే మొత్తంగా మూర్తీభవించినటువంటి వ్యక్తి పరిపాలనలోకి వస్తే ఎలా ఉంటుంది అని అంటానికి చూస్తే మనం ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా దోపిడీకి గురవుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా సరి అయినటువంటి ప్రజలకి ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలనని మనం చూడలేకపోతా ఉన్నాం. ప్రతి వ్యవస్థ కూడా భ్రష్టు పట్టిపోతూ ఉంది. పూర్తిగా అరాచకం రాజ్యమేలుతూ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం.
ఆ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి కంపెనీలు తీసుకొచ్చింది, ఎన్నో లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొని వచ్చింది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి గంజాయి తెచ్చి అందిస్తూ ఉన్నాడు. ఈ దేశంలో ఎక్కడ పట్టుబడినా కూడా ఈ గంజాయి మూలాలు ఆంధ్ర రాష్ట్రంలోనే కనపడుతూ ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు కూడా వైకాపా నాయకులు, వైకాపాకి సంబంధించినటువంటి వ్యక్తులు మనం వ్యాపారం చేస్తూ ఉన్నారు, పట్టుబడుతూ ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. నిన్న చూసినట్లయితే హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులే పట్టుబడ్డారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే ఈ రోజున వ్యవస్థ చూడండి ఎలా తయారైందో. పోలీసులు స్వయంగా వాళ్లే ఇలాంటి అక్రమ వ్యాపారంలోకి దిగారు అని అంటే ఈ వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి ఎంతగా భ్రష్టు పట్టించాడు అంటానికి ఇది ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. పోలీసుల్ని పూర్తిగా తన సొంత సైన్యంగా వాడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏమైనా చేసినా ఏం కాదు అనేటటువంటి రీతిలో మరి ఈ రోజున పోలీసులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రకంగా గంజాయిని మరి వ్యాపారంగా మలుచుకొని పోలీసులే చేస్తూ ఉన్నారు అని అంటే ఈ రాష్ట్రాన్ని ఎంతటి అధోగతికి తీసుకొని పోయాడు అనే దానికి మనం చూడొచ్చు. ఇది శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి పోలీసులు ఈ రకంగా స్మగ్లింగ్ పాల్పడి పట్టుబడటం అనేది ఆర్థిక నేరస్తుడు జగన్ రెడ్డి పాలనకు అద్దం పడుతూ ఉంది. ఈ డబ్బులన్నీ, గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నటువంటి డబ్బులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్కే వెళ్తూ ఉన్నాయి. చూసాం మనం, మద్యం వ్యాపారంలో మనం అంటూనే ఉన్నాం, దానిలో మరి డిజిటల్ పేమెంట్ కాకుండా కరెన్సీని వాడుతూ ఉన్నటువంటి స్థితిలో ఇది ఎక్కడికి పోతుంది అని అంటే తాడేపల్లి ప్యాలెస్కే పోతుందని ఇప్పటికే మనకి చాలా వరకు నిర్ధారణ అయిపోతూ ఉంది. అలాగనే ఈ యొక్క ఇసుక వ్యాపారంలో కూడా ఇసుకని కూడా వ్యాపారంగా మలుచుకొని దానిలో కూడా ఆ క్యాష్ అంతా కూడా తాడేపల్లికి పోయింది అనేది మనం ఎన్నో రకాలుగా చెప్పుకున్నాం ఎన్నో సార్లు. అలాగనే ఈ గంజాయి కూడా ఇంత విస్తృతంగా ఈ వ్యాపారం జరుగుతూ ఉంది అని అంటే ఇది ప్రభుత్వ పెద్దల యొక్క సహకారం లేకుండా జరగదు అనే దానికి మనకి ఇదే నిర్వివాదాంశం. ఈ డబ్బులన్నీ కూడా మళ్ళీ రేపటి ఎన్నికల్లో పెట్టుబడికే వెళ్తా ఉన్నాయి అని అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఏం చేశాడు ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి?
అంటే ఈ రకంగా గంజాయిలో ముంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మొత్తాన్ని కూడా మత్తులో ముంచి మరి ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని అంటా ఉన్నాడు. నేను విద్యా విధానాన్ని బాగు చేశాను అని ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. నేను అనేక బళ్ళు అంటే నాడు నేడు పథకం కింద బళ్ళు బాగు చేశానని అంటా ఉన్నాడు. అలాగనే ఇంగ్లీష్ విద్యా విధానాన్ని తీసుకొచ్చి మన పిల్లలందరినీ కూడా ఏదో అంతర్జాతీయ స్థాయికి తీసుకొని వెళ్తాను అనేటటువంటి ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. మరి అలాగనే ఇంతకు పూర్వం మనం చూసాం, ఈ యొక్క నిరుద్యోగాన్ని తగ్గిస్తాను అని ఆ రోజున 2019 ఎన్నికల్లో దాదాపు 2,30,000 పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. చంద్రబాబు చేయలేదు, నేను చేస్తాను అని ఆ రోజున వాగ్దానం చేసి ఈ రోజుకి ప్రతి జనవరి 1న జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నటువంటి పెద్ద మనిషి మరి ఈ రోజుకి కూడా మొన్న ఎన్నికలు ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి, 10 రోజుల్లో మనకి షెడ్యూల్ వస్తూ ఉంది. ఈ షెడ్యూల్ 10 రోజుల్లో వస్తున్న సందర్భంగా 6,100 వేకెన్సీస్కి, ఉపాధ్యాయ వేకెన్సీస్కి డిఎస్సి ప్రకటించాడు. అంటే ఇది ఏ రకంగా ఇది మోసం కాదా, ఏ రకంగా ఈ నిరుద్యోగుల్ని మోసం చేశాడు అని అంటానికి ఇదే ఉదాహరణ. ఎప్పుడు పరీక్ష పెడతారు, ఎప్పుడు సెలెక్ట్ చేస్తారు, ఏ రకంగా వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఇది ఎంతటి మరి బూటకపు వ్యవహారమో అని కనపడతా ఉన్నటువంటి విషయం ఇది. దీన్ని అన్నీ కప్పిపుచ్చుతూ ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు బొత్స సత్యనారాయణ గారు. మరి నిజంగా మనం చూస్తే ఈ నిరుద్యోగం అనేది దేశం మొత్తం నేషనల్ యావరేజీ 11% ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ 5 సంవత్సరాల కాలంలో ఇప్పటికీ 24%కి అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగిత అనేది చేరింది. చేశాడు తప్ప ఉద్యోగ ఆంధ్రప్రదేశ్ అతను ఏదైతే వాగ్దానం చేశాడో అది ఏ మాత్రం కూడా ఈ రోజుకి మనం చూడలేదు అనే దానికి కనపడతా ఉంది. మరి దాదాపు ఈ కల్తీ మద్యం, ఈ గంజాయి వీటి వలన దాదాపు చదువుకున్నటువంటి కుర్రవాళ్ళు 1745 మంది ఈ కేవలం ఈ గంజాయి మత్తు కారణంగానే చనిపోయారు అనేది రికార్డ్ అయ్యి ఉంది ఇక్కడ. అంటే ఎంత దారుణమైనటువంటి పరిపాలన ఇది మనం చూడవచ్చు. అలాగే చూసాం నిన్న, ఇవాళ ఏలూరులో ysrcp మీటింగ్ జరుగుతూ ఉంది. దానికి నిజంగా ఇతన్ని మంచి ముఖ్యమంత్రి అని ఎలా అందాం మనం? వచ్చి నేను ఆయన 2019 మే జూన్లో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు 6 నెలలు చూడండి, నేను ఈ మొత్తం ఈ దేశంలోనే మంచి ముఖ్యమంత్రిని అనిపించుకుంటాను అని ఆ రోజున చెప్పాడు. ఈరోజు మనం చూస్తే నిజంగా ఇంతటి అధ్వాన్నపు ముఖ్యమంత్రి ఎక్కడన్నా ఉంటాడా అని మనకి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ysrcp సభకి, ఒక రాజకీయ సభకి పబ్లిక్ పరీక్షలు, ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష ఈ రోజున ఉంటే 5 లక్షల మంది విద్యార్థులు ఆ పరీక్ష రాయబోతా ఉంటే ఆ పరీక్ష రద్దు చేశారు. ఎంతటి దుర్మార్గమైనటువంటి మరి వ్యవహారం ఇది. ఒక ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి పనేనా? ఒక రాజకీయ సభ కోసం ఆ విద్యాలయాల్లో ఉండేటటువంటి వాహనాలు, బస్సులు ప్రజల్ని తరలించటం కోసం ఈ రకంగా పరీక్షనే వాయిదా వేయటము అని అంటే ఇతనికి ఏమాత్రం మరి చిత్తశుద్ధి ఉంది ఈ యొక్క యూత్ పట్ల, యువత పట్ల, విద్య పట్ల అనేది చెప్పాడు మనకి. నేను అన్నీ ఎక్కడో చెప్పాడు, మనం చూసాం. నేను అన్నీ ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యాను అన్నాడు. ఫస్ట్ క్లాస్లో పాస్ అయినటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి దుశ్చర్యకి పాల్పడతాడా? ఇది మేము ప్రశ్న వేస్తూ ఉన్నాం. ఎంతటి ఇడియాటిక్ అడ్మినిస్ట్రేషన్ అనేది, ఫూలిష్ అడ్మినిస్ట్రేషన్ మనకి కనపడతా ఉంది. ఈ యొక్క మొత్తం వ్యవహారాన్ని అయిపోతూ ఉంది. ఇంకొక 10 రోజుల్లో షెడ్యూల్ వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా గమనించారు. ఇంతటి అరాచకమైనటువంటి మరి అవినీతిలో కూరుకుపోయినటువంటి, ఎక్కడా కూడా మరి అసంబద్ధంగా, అసమంజసంగా మరి పరిపాలన అనేటటువంటి దాన్ని ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ysrcpకి బుద్ధి చెప్పటం అనేది ఖాయం. రేపు మళ్ళీ ఏదైతే చరిత్రలో ఒక గొప్ప అడ్మినిస్ట్రేషన్గా రికార్డు చేయబడినటువంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉందో అది మళ్ళీ తెచ్చుకోవటానికే ప్రజలందరూ కూడా ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. తప్పనిసరిగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని తెలుగుదేశం పార్టీ రేపటి ఎన్నికల తరువాత తీర్చిదిద్దుతుంది అంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.